హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజైతే వాలంటీర్స్ గురించి ఒక న్యూ అప్డేట్ అయితే వచ్చింది. ఆంధ్రజ్యోతిలో వచ్చింది కాబట్టి మనం ఇది ఫేక్ న్యూస్ అని చెప్పుకోలేము. ఎంతో కొంత అప్డేట్ ఉండబట్టే ఆంధ్రజ్యోతిలో వేశారు అనిపిస్తుంది. అప్డేట్ ఏందో చూద్దాం. వాలంటీర్ల ఉద్యోగాన్ని నిర్దిష్ట కాలానికి పరిమితం చేయాలన్న ప్రతిపాదనపై ప్రభుత్వ వర్గాలు కసరత్తు చేస్తున్నాయంట. వాళ్ళకి మూడేళ్ల కాల పరిమితి అయితే ఇస్తున్నారు. వాలంటీర్ల వాలంటీర్లు అనే పేరు తీసేసి గ్రామ సేవక్, వార్డు సేవక్ అనే పేర్లు అయితే కొత్తగా ప్రతిపాదిస్తున్నారు. ఒక్కొక్కరికి ఇంతకుముందు అయితే యాభై ఇళ్ళే ఉండేవి, ఇప్పుడైతే వంద ఇళ్ళ బాధ్యతనైతే ఇస్తున్నారు. వాలంటీర్ల పేరు మార్చి గ్రామ సేవక్, గ్రామ వార్డు సేవక్గా మారుస్తారట. ఇకపై వారిని స్థానిక సంస్థల పరిధిలోకి తీసుకొచ్చి ఆ పనులు అప్పగిస్తారంట. పథకాల కింద లబ్ధిదారులకు చేసే డబ్బు పంపిణీతో వాలంటీర్ సంబంధం లేకుండా చేస్తారట. ఎలక్షన్స్కి ముందైతే కూటమి నేతలు అయితే చెప్పారు, మీకు ఐదు వేలు కాదు పదివేలు ఇస్తామని. చూద్దాం అసలు వాలంటీర్ వ్యవస్థను ఏం చేస్తారన్నది మనకైతే ఒక వారం రోజుల్లో అయితే తెలిసిపోయే ఛాన్స్ అయితే ఉంది. వాలంటీర్స్ అయితే చలో విజయవాడకి పిలిపించారు ఈరోజు. మరిన్ని న్యూ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ చూస్తూ ఉండండి. Please subscribe.